ఈ కేసులు అంటున్నారు, ఈ బిల్లు ఆగిపోయిన అంటున్నారు, అసలు ఏంటి, ఏం జరుగుతుంది?
ఇది వేమగిరి యూనియన్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. చాలా సమస్యలు ఉన్నాయి. దీంట్లోనేమో లారీ డ్రైవర్ల మీద ప్రధాన సమస్యలు, డ్రైవర్లు మీద కేసులు పెడుతున్నాను అంటున్నారు.
ఎందుకు పెడుతున్నారు కేసులు?
ప్లేస్ ఏమో ఒక చోట తీసి ఒక చోట ఏమో అన్లోడ్ చూపిస్తున్నారు పార్టీ వాళ్ళు. చాలా ఇబ్బందికరంగా ఉంది.
అలా ఎందుకు చూపిస్తారు?
ఈ ఇల్లు అద్దెకు ఉన్నవాడేమో ఒక ప్లేస్లో ఉంటున్నాడు, ఇల్లు కట్టుకునేదేమో ఒక ప్లేస్లో ఉంటుంది. దాని మీదట ఈ గవర్నమెంట్ వారి దగ్గరికి వెళ్తుంటే, ఏపీడిఎంసీ వారి దగ్గరికి వెళ్తుంటే, సబ్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తుంటే మీ మీద కేసులు పెడతాం, లారీ ఓనర్ల మీద, లారీ డ్రైవర్ మీద కేసు పెడతాం అని చెప్తున్నారు. జేసీ గారు కూడా చెప్పారు, కలెక్టర్ గారు కూడా చెప్పారు. కరెక్ట్గా ఉన్న దాని దగ్గర కొట్టమని అంటున్నారు. కొడతానికేమో మా డ్రైవర్లకేమో చదువు రాదు, అనుకున్న ప్లేస్ దగ్గరికి వెళ్ళేటప్పటికేమో ఇలాగ ఇబ్బందికరంగా ఉంటుంది. డ్రైవర్లకి జీతాలు ఇవ్వాలో తెలీదు, పోషకారం చేయాలో తెలియలేదు మాకు.
లారీ పట్టించుకోవాలంటే 3000 రూపాయలు.
చాలా వల్ల ఆయిల్ కొట్టించాలంటే రెండు బళ్ళు ఉన్న వాళ్ళకేమో 5,000 6,000. నేను సపోజు నాకు రెండు బళ్ళు ఉన్నాయి, రెండు బళ్ళకి 2400 వేసారు, 96,000 రావాల్సింది. ఇప్పుడు వచ్చేమో పేమెంట్ పడలేదు. అది ఏంటి సార్ అని ఏపీడిఎంసీ వారిని అడిగితే పడతాయి, బిల్లులు వస్తాయి, మీరు కంగారు పడకండి అని చెప్తున్నారు. అలా స్పందన చెప్తలేదు, ఏం చేయాలో పాలు పట్టలేదు.
ఇప్పుడు ఫైనాన్స్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
అయినా సరే ఫైనాన్స్ వాళ్ళు ఏమో లారీలు తీశారు కదా మీరే కట్టండి అని చెప్తున్నారు. మేము చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. చాలా డీజిల్ బంకులోను కూడా చాలా బాధల కింద ఉన్నాయి. డ్రైవర్లు ఆరువేస్తలేదండి, మేము క్యాష్ పెట్టి కొట్టించుకోవాలండి.
బంకులో మీకు క్రెడిట్ ఇస్తా అరవేస్తాడా?
ఒకవేళ బంకులో ఇచ్చినా ఉదయం కొట్టించుకుంటే రేపు మరుసటి రోజు ఉదయం బిల్లులు కట్టేయాలండి. చాలా ఇబ్బందికరంగా ఉంది.
సరే, ఇప్పుడు
ఆల్రెడీ ఫైనాన్స్ వాళ్ళు వచ్చి మా పీకిల మీద కూర్చున్నారు. అది సార్ 10 బళ్ళు పట్టుకెళ్ళిపోయారు సార్. అది యూనియన్
ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి ఉదాహరణకి సామర్లకోట కిరాయి ఎంత?
సుమారు ఈ వేళ ఉదయం నా లారీ ద్రాక్షవరం వేసుకెళ్ళిందండి. నా గాయత్రి 4 నుంచి 4700 ఉండ కిరాయి 3200 కిరాయి పడ్డా సార్. చాలా ఇబ్బందికరంగా ఉంది. కిరాయిలు కూడా తగ్గించేశారు. అది సార్ మీరు మీ గవర్నమెంట్ వారికి వినిపించుకుంటున్నాం సార్.
తగ్గిందాం కాదండి, అది తప్పు.
అది డీజిల్ రేటు ఏమో ఓ పక్క నుంచి ఏమో పెరుగుతుంది సార్. అది చాలా పాలు పట్టలేదు మాకు. ఈ లారీలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇదే మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నా సార్. అది మా సమస్యను చాలా పరిగణలోకి తీసుకుని మాకు ఏదో చేయాలి సార్.